నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran T V. ప్రస్తుతం మనతో పాటు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి sukesh sharma గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం తల్లి.
గురుగారు, ఈ మే నాలుగవ తారీఖున Bhanu Saptami వస్తుంది కదా విశేషంగా. అయితే ఆ రోజు aruna yagam చేస్తున్నాం కదా, దాని గురించి మన ప్రేక్షకులకి, అంటే aruna yagam చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయి, ఏ రోజు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది, ఆ వివరాలు కొంచెం తెలియజేయరా?
చాలా చక్కని ప్రశ్న అడిగావమ్మా. సాధారణంగా ఆదివారము రోజు అంటే ఆ సూర్యనారాయణ స్వామికి చాలా ఇష్టమైనటువంటి రోజు.
ఓకే.
అందులో విశేషించి సప్తమి తిథి స్వామివారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఇవి రెండూ కలవడం చాలా విశేషం. అందులో ఆ రోజు పుష్యమి నక్షత్రం, స్వామివారి జన్మ నక్షత్రం ఇది.
ఓకే.
అయితే సంవత్సరంలో ఎప్పుడో కానీ ఒక్కసారి ఈ కలయిక జరుగుతుంది. ఆదివారము సప్తమి, ఆదివారం రోజు సప్తమి కలిస్తే భాను సప్తమి అవుతుంది. అయితే ఆ రోజు పుష్యమి నక్షత్రం కూడా కలిస్తే పుష్యార్కము అని ఒక విశేషమైనటువంటి యోగం పుడుతుందన్నమాట ఆ రోజు.
ఓకే.
ఆ రోజు స్వామివారి దగ్గర ముక్కోటి దేవతలు సూర్యమండలంలో ఉంటారు అని శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఎం ఎం చింతయతే కామం తం తం ప్రాప్నోతి వాప్నుయాత్ అన్నట్టుగా శాస్త్రంలో ఆ రోజు ఎవరైతే సూర్యనారాయణ స్వామిని అరుణము మరియు మహాసౌరము అనేటటువంటి విశేషమైన మంత్రాలు కొన్ని ఉంటాయన్నమాట శాస్త్రాల్లో. తర్వాత మనకు వేదములో మహాసౌరము అని ఋగ్వేదములో, అరుణ ప్రశ్న అని యజుర్వేదంలో, ఇలా చతుర్వేదాల్లో కొన్ని అద్భుతమైనటువంటి మంత్రములు ఉన్నాయి.
ఓకే.
ఆ మంత్రములతో సూర్యనారాయణ స్వామికి aruna yagam నిర్వర్తిస్తారు. ఈ aruna yagam చేస్తే ముఖ్యంగా ఐశ్వర్యం, ఈశ్వరాదిత్యం, ఆరోగ్యం, భాస్కరాదిత్యం అని శాస్త్రము.
ఓకే.
మనకు సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల ముందుగా అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, అది ఎంత పెద్ద రోగాలైనా కానీ. తరువాత అఖండ రాజయోగ సిద్ధి కలుగుతుంది. అంటే వాళ్ళున్నటువంటి స్థానం ఏదైతే ఉందో అంతకన్నా ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళగలిగే అవకాశాలు వెళ్ళగలుగుతాయి.
ఓకే.
అఖండ రాజయోగ సిద్ధి ఇది. ఎవరికైనా ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, రాజకీయవేత్తలు కావచ్చు, విశేషంగా ఎవరైనా వాళ్ళ ఉన్నటువంటి స్థానానికన్నా ఉత్తమమైనటువంటిది పైన పైకి వెళ్ళాలి అన్న, ఇప్పుడు ప్రమోషన్స్ కావచ్చు, ఇంక్రిమెంట్స్ కావచ్చు ఉద్యోగస్తులకైతే.
అవును.
అదే ఒక రాజకీయవేత్తలకైతే మామూలుగా ఒక ఊర్లో ఉండేటటువంటి ఒక గ్రామ సర్పంచ్ ఇటువంటి యాగంలో పాల్గొనడం వల్ల వాళ్లకు జెడ్పీటీసీ, ఎంపీటీసీ అలా.
అంటే ఉన్నత స్థాయికి వెళ్తారనమాట.
అంటే ఒక మండలానికి ఉన్న సర్పంచ్, ఒక ఊరుకు ఉన్నటువంటి వాళ్ళు జెడ్పీటీసీ, ఎంపీటీసీ, కార్పొరేటర్, సిటీలో అయితే కార్పొరేటర్ లెవెల్కి, ఇంకా ఒకవేళ వాళ్ళ యోగంలో గిట బుధాదిత్య యోగం కానీ లేదా శుక్రాదిత్య యోగం కానీ కలత్ర స్థానంలో భాగ్యస్థానాల్లో ఉంటే యాదృచ్ఛికమైనటువంటి యోగాలు కూడా పుడతాయి.
ఉద్యోగం, వ్యాపారంలో ఎలా అయినా. ఉమ్. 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 ఓకే. ఓకే. ఓకే.
అంటే ఎక్స్పెక్ట్ చేయలేనటువంటి పదవిని వీళ్ళు పొందడం జరుగుతారనమాట.
ఉమ్మ్.
వ్యాపారమైన అలానే జరుగుతుంది, రాజకీయమైన అలా అలాంటి యోగాలు అనేవి వీళ్ళకి వరిస్తాయి.
ఉమ్. ఓకే.
ఇక ఆర్థిక సమస్యలు ఎలాంటివి ఉన్నా కానీ తొలగిపోతాయి.
ఉమ్.
ఇక వాళ్లకు ఏవి ఏవి కోరుకుంటే అవి. విశేషించి పితృదోషాలు ఉన్న వాళ్లకు ఇది అద్భుతమైనటువంటిది.
ఉమ్. ఓకే.
పితృదోషాలతో ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు, సంతానము లేకుండా పిల్లల కోసం ఇబ్బంది పడేటటువంటి వాళ్లకు, కాలసర్పదోషాలు, విశేషించి నవగ్రహాలకు సంబంధించిన ఎలాంటి గ్రహపీడలు ఉన్నా ఆ సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వల్ల ఈ యాగములో అలాంటి యోగం ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఇది సాధారణమైనటువంటి yagam అస్సలు కాదమ్మా.
ఉమ్.
యోగవత్ లభతే yagam అని మన శాస్త్రంలో చెప్పబడింది. అంటే ఇక్కడ వాళ్ళ తలరాతలో ఈరోజు ఈ యోగములో ఈ యాగంలో ఎవరైతే కూర్చోవాలి అని రాసుంటే వాళ్ళ కలయిక మాత్రమే జరుగుతుంది.
ఉమ్. ఓకే. అంటే ఎవరు చేసు ఆహా.
ఎవరు పడితే వాళ్ళు రాలేరు రాలేరు.
ఓకే.
ఈరోజు ఇప్పుడు ఈ వీడియో వాళ్ళు చూస్తున్నారు, ఈ yagam వాళ్ళు జరుపుకుంటున్నారు అని అనుకుంటే వాళ్ళకు ఆ యోగం ఉంది అని, ఆ సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం వాళ్ళ జీవితంలో వాళ్ళకేదో మంచి జరిగే సమయం ఆసన్నమైంది అని గుర్తించడానికే ఇది వాళ్ళ దృష్టిలో పడుతుంది, లేకపోతే అవ్వదు.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే. అంటే అందరూ అనుకుంటే చేయలేరు ఈ యాగాన్ని.
ఈ యాగానికి ఎవరైతే రావాలనుకుంటారో వాళ్ళ విధి ముందే నిర్ధారించబడుతుంది.
ఓకే.
వాళ్ళు మాత్రమే ఈ యాగానికి ప్రేరేపితమవుతారు, వాళ్ళు మాత్రమే ఇది చేయగలరు, లేకపోతే కుదరదు.
ఉమ్, ఉమ్. ఎ- అండ్ ఎక్కడ జరుగుతుంది గురుగారు ఈ yagam?
మనకు ఈ యొక్క యాగాన్ని మణికొండ ప్రాంతంలో లాంకో హిల్స్ దగ్గరలో ఉండేటటువంటి సాయిబాబా దేవాలయంలో చేస్తున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎందుకంటే సాక్షాత్తు సూర్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల కాని పని అంటూ ఏది ఉండదమ్మా.
ఉమ్. ఓకే.
ఇప్పుడు మనం పురాణాలలో చూసుకుంటే సత్రాజిత్తుకి శమంతకమణిని ఇచ్చింది సూర్యనారాయణుడే.
ఉమ్. అవును.
ప్రతిరోజు కూడా సూర్యోపాసన చేసేవారు కాబట్టి ఆ సూర్యనారాయణ స్వామి సత్రాజిత్తుకి శమంతకమణిని ఇచ్చేవారు.
ఉమ్. ఉమ్. అవును.
ఆ ఒక్క శమంతకమణి ప్రతినిత్యము వెయ్యి టన్నుల బంగారాన్ని పెట్టేది.
ఉమ్.
అలానే అక్షయ పాత్ర పేరు విన్నారు కదమ్మా.
అవును.
హ్మ్.
ఈ అక్షయ పాత్రను ద్రౌపదీదేవికి పాండవ వనవాసంలో సాక్షాత్తు ద్రౌపదీదేవిని అనుగ్రహించడం కొరకు సూర్యనారాయణ స్వామి అక్షయ పాత్రను ఇవ్వడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది?
సూర్య
సూర్యనారాయణుడు కేవలం ఆరోగ్యమే కాదు, ఆయన అనుగ్రహం ఉంటే ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడు.
హ్మ్. అవును.
ఏది ఇచ్చినా అఖండంగా ఇస్తాడు.
ఓకే.
అక్షయ పాత్ర అయినా శమంతకమనైనా ఏదైనా.
హ్మ్.
ఇక ఆరోగ్యం గురించి అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఇంద్రునికి కుష్టి వ్యాధిని తనే తొలగించాడు.
హ్మ్.
సాక్షాత్తు జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణుడి యొక్క కొడుకు అనిరుద్ధుడు కావచ్చు, సాంబుడు కావచ్చు, ప్రద్యుమ్నుడు కావచ్చు, వీళ్ళందరికీ ఉన్నటువంటి చర్మ వ్యాధులు, కుష్టి వ్యాధులను కూడా తొలగించింది సాక్షాత్తు సూర్యనారాయణ స్వామియే.
ఓకే.
ఇప్పుడు మనకు దేవతలకు వైద్యులుగా చెప్పుకునేటటువంటి అశ్విని దేవతలు కూడా సూర్యనారాయణ స్వామి యొక్క సంతతే కదమ్మా.
హ్మ్.
అందుకని సంతానం లేనటువంటి వాళ్ళకు కూడా సూర్యనారాయణ స్వామి ఖచ్చితంగా వాళ్ళకు సంతానాన్ని ప్రసాదిస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఎవరెవరు ఈ యాగంలో పాల్గొనొచ్చు అంటారు గురుగారు?
ఫలానా వాళ్ళు అని లేదమ్మా, ఎవరైనా ఈ యాగంలో పాల్గొనవచ్చు.
హ్మ్. ఓకే.
పితృదోషాలతో ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు, కాలసర్పదోషాలు మరియు నవగ్రహ నక్షత్ర గ్రహ పీడలతో ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు, వ్యాపారస్తులు, ఉద్యోగస్తులు, విశేషించి రాజకీయ నాయకులు, తర్వాత సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, ఇలా విశేషించి కోర్టు కోర్టు సమస్యలతో ఇబ్బంది పడేటటువంటి వాళ్ళు కావచ్చు, న్యాయ జడ్జిలు కావచ్చు, లాయర్లు కావచ్చు, వాళ్ళ వాళ్ళకు కూడా అంటే ఇది ఫలానా సెక్టార్ వాళ్ళు, ఫలానా ఒక ఒక వర్గం వాళ్ళు మాత్రమే కూర్చోవాలి అనేటటువంటి yagam కాదమ్మా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే సూర్యనారాయణ స్వామి వారు ఇవ్వలేంది అంటూ ఏది లేదు. ఐశ్వర్యము, అధికారము, ఆరోగ్యము అన్నీ.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అయితే నాకు ఇంకొక డౌట్ ఏంటంటే, ఇప్పుడు పెళ్లి కాని పిల్లలు చాలా మంది ఉన్నారు, పెళ్లి కోసం ఎదురు చూసేవాళ్ళు.
అవును,
సో వాళ్ళు ఈ యాగాన్ని చేసుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా చేసుకోవచ్చమ్మా.
ఓకే.
దేహి సౌభాగ్యం ఆరోగ్యం దేహిమే పరమం సుఖమని సూర్యనారాయణ స్వామి వారికి దాంట్లో చాలా చెప్పబడింది అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎవరెవరు వాళ్ళ వాళ్ళ కోరికను బట్టి ఇది చేసుకుంటే వాళ్లకు అవుతుంది.
హ్మ్.
రుక్మిణీదేవి ప్రతిరోజు కూడా శ్రీకృష్ణుణ్ణి వరం అంటే శ్రీకృష్ణుణ్ణి తన పతిగా పొందాలి అని సూర్యనారాయణ స్వామి వారికి నమస్కారం చేసుకునేదట.
హ్మ్. ఓకే.
ఆ అనుగ్రహం వల్ల రుక్మిణీదేవికి సూర్య భగవంతుడు వరాన్ని ప్రసాదిస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమని అని అంటే, నీవు అనుకున్నటువంటి వారితోనే నీకు నలభై రోజుల్లో వివాహం జరుగుతుంది అని ముందుగానే సూర్యనారాయణ స్వామి రుక్మిణీదేవికి చెప్పడం జరిగింది.
హ్మ్. ఓకే.
అంతేకాకుండా మీకు సూర్యనారాయణ స్వామి వారి గురించి ఎన్ని చెప్పినా తక్కువే అమ్మా.
హ్మ్.
ఆయన రక్ష ఎలా ఉంటుంది అంటే, మీరు
హ్మ్.
విరాట పర్వంలో ద్రౌపదీదేవి సూర్యనారాయణ స్వామిని కీచక వధ గురించి మీ అందరికీ తెలుసు కదా.
హ్మ్. హ్మ్.
ఈ కీచకుడు అనేటటువంటి ఎవరైతే ఉన్నారో ఆయన విరాటరాజు గారి యొక్క బావమరిది.
ఓకే.
ఆయన ద్రౌపదీదేవిని రాత్రిపూట రమ్మని కోరుతాడు.
హ్మ్.
ఆ సమయమున ద్రౌపదీదేవి భీముని సహాయం పొందినప్పటికీ కూడా అంతకు ముందు కూడా భయపడుతూనే సూర్యనారాయణ స్వామిని ఆరాధించడం జరుగుతుంది.
హ్మ్.
ఆ రాత్రిపూట సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేసుకోవడం వల్ల సూర్యనారాయణ స్వామి వారి దగ్గర చాలామందికి తెలియని విషయం అమ్మా ఇది.
ఓకే.
ఒక సర్పదేవత, ఒక దేవత, ఒక ప్రత్యధి దేవత, ఒక రాక్షసుడు, ఒక రక్షకుడు ప్రతిరోజు సూర్యనారాయణ స్వామి దగ్గర ఉంటారన్నమాట వీళ్ళు.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ప్రతిరోజు ఏడు రోజులు ఏడుగురు సర్పదేవతలు, ఏడుగురు రాక్షసులు, ఏడుగురు దేవతలు, ప్రత్యధి దేవతలు, అధిదేవతలు, ఇలా సూర్యనారాయణ స్వామి వారి దగ్గర మారుతారు.
హ్మ్. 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 ఓకే.
స్వామివారు మారరు కానీ వీళ్ళ దగ్గర ఉన్న ఫోర్స్ మారుతుంది, కమాండింగ్ ప్రతిరోజు మారుతుంది.
ఆహాహా! ఓకే.
అందుకే సర్పదోషాలు ఉన్న వాళ్ళు కూడా సూర్యనారాయణ స్వామి వారిని ఆరాధిస్తే చాలు తొలగిపోతాయి అవి.
హ్మ్. హ్మ్.
కుజదోషాలు, సర్పదోషాలు, ప్రేత విమోచనాలు, ప్రేతత్వాలు, పితృదోషాలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కోర్టు సమస్యలు, అసలు కాందంతు ఏది ఉంది సూర్యనారాయణ స్వామి వారిని ప్రత్యక్ష దైవం కదమ్మా.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అవును.
లోకసాక్షి, కర్మసాక్షి కూడా ఆయన్నే.
అవును.
మనం చేస్తున్నటువంటి ప్రతి దానికి. అయితే స్వామివారిని ప్రార్థించడం వల్ల ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఎలా ఉంది అంటే, అతని దగ్గర మందేహారుణ అనేటటువంటి రాక్షసులు వీళ్ళ ప్రతిరోజు సూర్యనారాయణ స్వామి వాళ్ళతో యుద్ధం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అయితే అతని దగ్గర ఆరుకాసురుడు అనేటటువంటి ఒక రాక్షసుడు ఉండేవాడమ్మ.
హ్మ్.
ఆ రాక్షసుని సూర్యనారాయణ స్వామి పిలిచి ఈ ద్రౌపదీదేవికి రక్షణగా నువ్వు వెళ్ళి కాపాడు అని అంటాడు.
హ్మ్.
అందుకని ఈ రాక్షసుడు ద్రౌపదీదేవికి కనబడకుండా, కీచకుడు ద్రౌపదీదేవిని ఎలాంటి అఘాయిత్యము చేయకుండా ఇతను కాపాడుతూ ఉంటాడనమాట.
హ్మ్. హ్మ్.
కీచకుడు ద్రౌపదీదేవిని పట్టుకుందామన్న ప్రతిసారి కూడా అతనికి చెయ్యి అతని మీద పడకుండానే అతనికి ఎదురు దెబ్బ తగులుతుంది.
ఓకే. హ్మ్. ఆహాహా!
దానివల్ల కీచకుడు బెదిరించి వెళ్ళిపోతాడు.
ఓకే.
ఇది దాంట్లో ప్రత్యేకంగా సూర్యోపాసన ఖండంలో మహాభారతంలో దీంట్లో ఉంటుంది.
హ్మ్.
కథపరంగా చూసుకుంటే ఒకలా ఉంటుంది, ఉపాసనా పరంగా చూసుకుంటే అందులో ఎన్నో ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ప్రత్యక్షంగా సూర్యనారాయణ స్వామి యొక్క రక్షణ ఇలా ఉంటుందన్నమాట. ఆయనను మనం ప్రార్థిస్తే చాలు.
ఓకే.
ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క విధానం ఉంటుందమ్మా.
హ్మ్.
పరమేశ్వరుడికి అభిషేకం అంటే ఇష్టం, అమ్మవారికి హోమం అంటే ఇష్టం, లక్ష్మీదేవికి కుంకుమార్చన అంటే ఇష్టం, శ్రీ మహావిష్ణువుకు తులసీదళంతో అర్చన అంటే ఇష్టం, అలానే సూర్యునికి నమస్కారం అంటే ఇష్టం.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏది తక్కువ ఖర్చు చెప్పండి? నమస్కారం.
నమస్కారం. <chuckles> అంతే.
అంతే కదమ్మా, అరిగేది లేదు తరిగేది లేదు.
అవును.
కానీ ఆ నమస్కారము త్రికరణ శుద్ధిగా చేయాలి.
హ్మ్. ఓకే.
మనస్ఫూర్తిగా ఆ స్వామివారిని నమస్కారం చేసుకుంటే ఆయన ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు.
హ్మ్. అవును.
ప్రత్యక్ష నారాయణుడు. అందులో విశేషించి సూర్యోపాసనలో ఏ దేవత తొందరగా అనుగ్రహించాలన్నా వయా సూర్యుడే.
హ్మ్.
సూర్యుడి లోపల గాయత్రిని ధ్యానించమ ధ్యానం చేయమని, సూర్యుడి లోపల గణపతిని చూస్తూ, సూర్యుడి లోపల శివుడు, రుద్రుడు, మహావిష్ణువు ఎవరైనా కానీ సూర్యుడి లోపలనే ఉపాసించమని మనకు శాస్త్రం చెప్పింది.
హ్మ్. హ్మ్.
పంచాయతనాల్లో కూడా ఆదిత్యమంబికం విష్ణుం గణనాథం మహేశ్వరం అని కూడా చెప్పబడింది అనమాట.
ఓకే.
ప్రధాన దైవం మనకు సూర్యనారాయణుడే. ప్రత్యక్షంగా మీరు ఏ దేవత ఫోటో అయినా కానీ చూడండి, ఆ దేవత వెనక సూర్యనారాయణ స్వామిది ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. కిరణాలొస్తూ ఉంటాయి.
దాని ఉపా దా దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సూర్యనారాయణ స్వామి లోపల ఈ యొక్క చైతన్యం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ దేవతను సూర్యనారాయణ స్వామి లోపల చూస్తూ మనం ఉపాసన చేస్తే పదిసార్లు జపం చేసేదానికి లక్ష జపం వస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ భావన అందులోనే ఉంటుంది.
హ్మ్.
అందుకే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం అందరికీ కలగాలి అని ఈ మధ్యకాలంలో మీరు చూస్తున్నారు ప్రకృతి వైపరీత్యాలు.
అవును.
ఇతర మన భారతదేశం చుట్టుపక్కల దేశాలన్నీ భూకంపనాలు కొట్టుకపోతున్నాయి, వరదలు వచ్చి కొట్టుకపోతున్నాయి.
అవును.
మన భారతదేశంలో కూడా ఇప్పుడు మేఘాలయలో నిన్న ఫోర్ పాయింట్స్ భూకంపం, వెస్ట్ బెంగాల్, బెంగాల్, ఢిల్లీ, కలకత్తాలో కూడా భూకంపనలు జరిగినాయి.
హ్మ్. హ్మ్. అవును. వచ్చిన రోజులున్నాయి.
మీరు చూస్తున్నారు.
అవును.
ఈ సంవత్సరానికి అధిష్టాన దైవం విశ్వావసునామ సంవత్సరానికి అధిష్టాన దైవం సూర్యనారాయణుడు.
ఓకే.
ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరగకుండా అందరూ సుభిక్షంగా ఆయుర ఆరోగ్యాలతోని ఐశ్వర్యాలతోని ఉండాలి అనే సదుద్దేశంతో మనము ఈ యొక్క అరుణయాగం చేయిస్తున్నామమ్మా. ఇది విశేషమైనటువంటి yagam.
ఓకే.
ఇందులో కూర్చోవాలి అని అనుకుంటే వాళ్ళ విధిలో ఈ yagam రాసి ఉండాలి, లేకపోతే వాళ్ళకి రారు, వాళ్ళు రాలేరు కూడా, అంతే.
హ్మ్. ఓకే గురుగారు, భాను సప్తమి గురించి, yagam గురించి చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం అండి.
ఓకే, చూశారు కదా, మీరు ఎవరైనా యాగంలో పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.